సమాచారాన్ని తెలుసుకోవడానికి మీ
వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ నెక్కొండ రోడ్డులో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డిపై టీపీసీసీ సభ్యులు చేసిన అనుచిత వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. నర్సంపేట పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షుడు నాగెల్లి వెంకట్ నారాయణ మాట్లాడుతూ, ప్రజాసేవలో విశిష్ట గుర్తింపు కలిగిన మాజీ ఎమ్మెల్యేను అవమానించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ దరిద్ర రాజకీయ సంస్కృతిని ప్రదర్శిస్తోందన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి వ్యాఖ్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించలేదని హెచ్చరించారు.
మట్టి దందాపై చేస్తున్న దాని మీద మరి బొందలగడల సూటు ప్రాంతాలు చేస్తున్నారు, మట్టి దందా చేస్తున్నారు. దాని మీద ఆయనే ఎవరిని ఉద్దేశించి వ్యక్తిగతంగా విమర్శలు చేయకూడదు. విమర్శ చేస్తే సరైనది కాదు ప్రజాసేవలో ఒకట. ఈ విధంగా దీన్ని పూర్తి స్థాయిగా ఖండించాలని నేను కోరుతున్నాను. మూతికి కూరందుకు చేతులు దులుపుకోవడానికి పనికిరావని మాట్లాడిండు. మరి అరవై రెండు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిన టఫెడ్కో బాపత్ నిధులు తీసుకొస్తేనే అందులో ఇరవై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. నలభై రెండు కోట్లు అక్కడ నిల్వ ఉండడం వలన అది రెండు సంవత్సరాల కాలయాపన చేసి ఏ పని చేయకుండా అది ఇప్పుడు వేరే టెండర్లు అయిన వాటిని టెండర్లను రద్దుపరిచి శ్రీమాత కన్స్ట్రక్షన్ పేరు మీద ఇప్పుడు అది తీసుకొని వాటితోటి కాంట్రాక్ట్ పని చేసుకుంటున్నాడు మా గౌరవ ఎమ్మెల్యే గారు. ప్రశ్నించే విధానం ఉండాలి, దాన్ని ఏ విధంగా మాట్లాడాలో మాట్లాడాలి. ఇది బేషరతుగా క్షమాపణ చెప్పాలి పిల్లవాడు. ఇది ఎందుకంటే మనం గౌరవంగా చెప్తున్నాం, ఇది నర్సంపేట ఆ ప్రజాస్వామ్యం నర్సంపేట వ్యవస్థలో పట్టే ఇరవై ఐదు పెండం కట్టే నాడు ఓంకారంలో పెండం కట్టే కొట్టుకొని ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అట్లాంటి పునరుద్ధం కావడానికి ప్రయత్నం చేస్తారు. అది చేయడం మంచి పద్ధతి కాదని మరీ మరీ చెప్తున్నాను ఈ సందర్భంగా.